బీకుబాయ్.
హాయ్. అబ్బా, టీముకి కెప్టెన్ నేను, నువ్వు కాదు. నీ ముచ్చలు. బట్ బేసిక్గా మాది ఒరిస్సా, హైదరాబాద్తో పెద్ద టచ్ లేదు. మాకు కావాల్సిన వాటి డీటెయిల్స్ వచ్చాయిగా?
వచ్చాయి సార్.
ఎలాగైనా నా పని.
అన్నా, ముందు మనకు ఆ శంకర్ గౌడ్ పని ఉంది కదే.
ఒకవైపు మీ బాస్ మాట్లాడుతుంటే మధ్యలో నీ కెప్టెన్సీ ఏంట్రా? జని, నా ఒక్కడికే అనుకున్నాను, ప్రతి స్టేట్లో పరిస్థితి ఇలాగే ఉంది. స్టాఫ్ని కొంచెం కంట్రోల్లో పెట్టండి. ఎవడైనా బీకు తర్వాతే, ముందు నా పనే. విక్రమ్ భాయ్ ఆల్రెడీ హైదరాబాద్లో ఎంటర్ అయిపోయా. సిటీ మొత్తం జల్లెడ పట్టైనా సరే వాటిని ప్రాణాలతో పట్టుకోండి.
Balu,
Sir please sir, help చేయండి సార్. మేడం ప్లీజ్ మేడం, పాప గుండె జబ్బుతో బాధపడుతుంది మేడం. మేడం మేడం పాపకు హార్ట్ ఆపరేషన్ చేయించాలి. ప్లీజ్ సార్, ఎవరైనా సహాయం చేయండి సార్.
ఏయ్, సిగ్గులేదా? చిన్నపిల్లని అడ్డం పెట్టుకుని అడుక్కుంటున్నా? ఇదో ఫ్యాషన్ అయిపోయింది.
బాలు, ఎలాగైనా మనం వాళ్ళకి హెల్ప్ చేద్దాం.
Ladies and gentlemen,
ఆ పాప కోసం మేము ఒక స్టంట్ చేస్తున్నాం.
so please don't try this stunt at home. Move, move. Come on Rajan. మాకు హార్ట్ ఉందని మేము ప్రూవ్ చేసుకున్నాం.
Now it's your turn.
ఆపరేషన్కి ఎంత ఖర్చు అయినా మా కంపెనీయే బేర్ చేస్తుంది. Take it.
మీ వల్లే మా పాపకి ఆపరేషన్ జరుగుతుంది. Thank you sir.
జెనీ,
Sir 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 Ray-Ban plate sir two hundred sir. పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ లా ఉంటారు sir. Please sir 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 full cooling sir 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 రెండు వేలు రెండు వందలకి ఇస్తాను సార్. తీసుకోండి సార్, తీసుకోండి సార్ ప్లీజ్ సార్, మీకోసమే సార్ సార్.
నాన్న, నీకేమైనా పిచ్చా? నేను పెళ్లి కొప్పుకున్నానని వాడిని ఇంటికి పిలిచావేంటి?
పిలిచి స్వీట్ పెడతానంది నీకు ఇచ్చి పెళ్లి చేయడానికి కాదు, పైకి పంపడానికి. ఆ బెల్లం పాయసంలో పాయిజన్ కలిపాను.
అంటే చంపేస్తారా?
చంపడం ఏంటి? మనం కత్తో పొడుస్తామా గంతో కలుస్తున్నామా? జస్ట్ ఫుడ్ పాయిజన్ చేస్తాడు. Not a big deal.
Case అయితే టోటల్ ఫ్యామిలీని లోపలేస్తారు.
అరే ఇక్కడ కమిషనరా? చస్తే ఎంక్వైరీ చేసి మనల్ని మూసేయడానికి ఆఫ్టర్ క్యాబ్ డ్రైవర్ ఎక్కడో జిల్లా ఎడిషన్ లో ఓ మూలేస్తారు. అది కూడా మేనేజ్ చేయకపోతే ఎలా?
ఈ ప్లాన్ నాకు ఇష్టం లేదు.
ఓకే, జరూరత్ నహీ. ఆడొచ్చి పెన్ డ్రైవ్ పెట్టి కమిషనర్ కి బ్యాట్ ని మీడియాకి ఫస్ట్ షో వేస్తాడు. సెకండ్ షో టైం కి మన ఇద్దరం జైలుకి, మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి.
అలా జరగడానికి వీల్లేదు. అందరూ సంయమనం పాటించండి. కిషోర్ ఇచ్చిన బెల్లం పాయిజన్ ఐడియానే మన బెల్లం ఫ్యామిలీకి శ్రీరామ రక్ష.
మాయా మాయా మా శ్రీ నా పే మారా
బాబోయ్ ఏంటి మాట్లాడలేదా? ట్రై చేయమ్మా, వచ్చుద్ది.
ఇప్పుడు దాకా నాకు శ్రీదేవి అంటే నా టేం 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 టేం. ఇప్పుడు శ్రీదేవి ఫ్యామిలీ అంతా నాకు టేం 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 టేం.
దా పాయసం తిందు కదా.
వద్దు మాయా, కడుపు నిండిపోయింది.
ప్లాన్ వేస్ట్ అయిపోతా.
ప్లాన్ ఏంటి?
అదే పాయసం వేస్ట్ అయిపోద్దని. అల్లుడు పాయసం.
నేను పులిహోర తింటా.
దాంట్లో కలపలేదు కదా.
ఏం కలపలేదు?
అదే ప్రేమ, ఆప్యాయత, అనురాగం వాటన్నిటినీ కలిపి శ్రీదేవి నీ కోసం స్వయంగా తయారు చేసింది.
శ్రీదేవి నువ్వు నాకు ఇందులో విషయం కలిపి తింటాను మావయ్య.
మ్యాటర్ లీక్ అయిందా?
మావయ్య, ఇంత మంచి న్యూస్ చెప్పినందుకు ముందు మీరే తినాలి మావయ్య. నేనేదో పాయిజన్ పెడుతున్నట్టు అలా రియాక్టర్ ఏంటి?
అంటే నాకు షుగరు, నాకేమైనా అవుద్దని దాని ఉద్దేశం. నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను.
పోనీ కిషోర్ అలాగే అలాగే.
సిక్స్ ప్యాక్ ట్రై.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను.
కాఫీ.
వచ్చాయి ఓ రెండు స్పూన్లు వాడి కప్పులో కలిపివే.
మాయా.
ఏంటమ్మా?
మరేమో నాకు శ్రీదేవి తినిపిస్తే తినాలనుంది మాయా.
పెట్టమ్మా, వాడి చివరి కోరిక.
చివరి కోరిక ఏంటి?
అదే చిలిపి కోరిక.
ఒక్క నిమిషమే, ఫ్యామిలీ ఫోటో అదిరిపోయింది, అందరిని పరిచయం చేసుకుంటానే. హాయ్ అత్తయ్య. హాయ్ పెద్ద అత్తయ్య.
హాయ్.
ఇప్పుడు ఈ పరిచయాలేంది? ఇచ్చింది కప్పు పాయసం, ఒక్క స్పూన్ తినడానికి మాకు టార్చర్ ఏంది? ఏంది ఆపేది? ఈయన ఎవరు పిలిచారు?
నేనే. ఇంత కూడా ఆయన లేకపోతే ఎలా?
ఏమ్మా శ్రీదేవి, కారు పట్టుకోమంటే కాపరం చేయడానికి రెడీ అయిపోయావా?
అబ్బే, మీ కారుతో మాకేం సంబంధం లేదు.
ఆయన అడిగాడు.
అడుగుతాడేమో అని.
ఏం ట్యాక్సీ బాబు, అసలు ఈ సంబంధం సెట్ అవ్వడానికి కారణం ఎవరు?
మీ కారు.
అప్పుడు పాయసం తినాల్సింది ఎవరు?
మీరు.
అడే కమిషనరా చస్తే ఎంక్వైరీ చేసి మనల్ని మూసేయడానికి?
బెల్లం పాయసం అదంటే నాకు ప్రాణం.
సార్, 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 మీకోసం పనసపట్టు కూర, అరటి పువ్వు ఎగురు తింటాకు తయారు చేయించాను సార్.
ఎదురు కూడా అద్భుతమైన పాయసం ఉండగా అడ్డమైన చెత్త తినమంటావంటే?
Fifty cross sir, sugar level sir.
అన్నప్రాసన నాడే బెల్లం పాయసం తినాలా?
సార్, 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 సార్. గేదె తౌడు తిన్నట్టు అర్థం తిన్నాడేంటి? ఇప్పుడు మన పరిస్థితి ఏంటి?
డౌట్ రాకుండా మన ఫ్యామిలీలో ఇద్దరు పాయిజన్ తిని ఆయనతో పాటు హాస్పిటల్లో అడ్మిట్ అవటమే.
నేనా?
ఐడియా ఇచ్చింది నువ్వేగా.
మరి ఇంకొకళ్ళు?
నేనా?
ఎగ్జిక్యూట్ చేసింది మీరేగా.
ఆఫీసర్ గారు చెప్పానా?
Feeling better sir.
నిన్ను కాదురా దరిద్రుడా, కమిషనర్ గారిని.
He's out of danger.
Coffee. అయ్య బాబోయ్, ఈయన్ని ఇక్కడ కూడా తీసుకొచ్చారా?
పాయసంలో పాయిజన్ కలిపిన డాక్టర్ రిపోర్ట్ ఇచ్చాడు. దీన్ని యాజ్ it is గా కమిషనర్ చేతిలో పెడితే.
జానకి, తెల్లైన బాటిల్ అందుకో. ఓ మల్లుడు ఆయన బాబు, ఈ రోజు నుంచి మా బెల్లం ఫ్యామిలీకి నువ్వే అల్లుడు అయ్యా. నువ్వు నోర్మోయ్. అల్లుడు, ఎలాగైనా నువ్వే ఈ గండ నుంచి మమ్మల్ని బయటేయాలి.
పాయసంలో ఏ ప్రాబ్లం లేదు సార్. పరగడుపున పాయసం తింటే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంది.
నేను పుట్టినప్పటి నుంచి తింటున్నా, మరి నాకు ఎప్పుడు జరగలేదు.
అబ్బే, మేము పాయిజన్ కలపలా.
ఆయన అడిగారా?
అడుగుతాడేమో అని.
అమ్మా శ్రీదేవి, నీ పెళ్లి పోయినాల్లో ఈ పాయసాన్ని అవాయిడ్ చేయి.
సార్.
ఈ నెల ముహూర్తాలు పెట్టేస్తున్నాం సార్.
ఓరి నీ నోట్లో పాయసం బెట్టా.
ఇదేమన్నా చారిత్రాత్మక పాయసం అంటే చేతులు పెట్టి తిరుగుతున్నావు. డాక్టర్!
విక్రమ్ సర్కార్ పెట్టబోయే ఫ్యాక్టరీలకు గవర్నమెంట్ తరఫున అన్ని క్లియరెన్స్ ఇచ్చేశాము. త్వరలో ఆర్డర్స్ కూడా ఇష్యూ చేయబోతున్నాం. ఇక విక్రమ్ సర్కార్ ఎవ్వరూ ఆపలేరు. అన్నట్టు కోర్టులో కూడా విక్రమ్ సర్కారే గెలవబోతున్నారు.
You will come to know about all the information within few days. Thank you.
నమస్తే.
Hari, మీరు వస్తారన్న ఆశ, బతకాలన్న ధైర్యం రోజు రోజుకి తగ్గిపోతుందయ్యా. మీరు వస్తారు కదయ్యా.
చెప్పరా,
చెప్పు చెప్పు.
మర్యాదగా చెప్పరా, వాడు ఎక్కడ?
నువ్వు కెప్టెన్సీ చేయకు. షర్టు మడుస్తున్నాడు. మాకు కావాల్సిన వాడు ఈ బారుకు వచ్చెళ్తున్నాడని తెలిసింది. వాడెక్కడ?
మీరు అడిగిన వాళ్ళెవరు ఈ బారుకు రారు సార్, నిజం సార్.
అంటే ఇదే పేరుతో ఇంకో రెండు మూడు బార్లు ఉన్నాయి, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను సార్.
నేను నాన్ లోకల్, నువ్వు లోకల్. నువ్వు కన్ఫ్యూజ్ అయితే ఎలారా? నో కన్ఫ్యూజన్, వాడు నాకు కావాలి.
ఇవాళ నాన్న ఎవరి మీద పెయింటింగ్ వేశాడు?
మీ నాన్న రాలేదు, ఎక్కడో తాగి పడిపోయి ఉంటాడు.
రాలేదా?
రే రే రే
సార్, వైట్ జుబ్బా వేసుకున్న పెద్ద ఆయన
చూడలేదు.
బాస్, ఒక యాభై ఏళ్ళు పెద్ద ఆయన చూసారా? ఇంకెక్కడికి వెళ్ళాడు ఆయన?
ఊర్లో ఉన్న బార్లన్నీ వెతికొచ్చేసావా? అలా చెమటలు పట్టేశాయి. ఇంకా మీ నాన్న తాగడరా. ఓడిపోతే తాగుబోతావమని నా వయసు చెప్పింది, పడిపోతే పైకి లేవమని వాడి వయసు చెప్పింది. యారోయ్, ఎక్కువగా పని చేసేస్తున్నావు, మా వాడి దగ్గర ఎక్కువగా డబ్బులు కొట్టేద్దామనే.
Hey old man, I work for food. నీలా పని.